Hi, welcome to Daviri Academy. మనము తెలంగాణ నీట్ EAMCET స్టూడెంట్ నెల తెలంగాణ నీట్ స్టూడెంట్స్కి అయితే మనకి వీళ్ళు లోకల్ ర్యాంక్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ యొక్క నా ఛానల్ అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తెలంగాణలో ఎవరైతే నీట్ రాశారో, సో సపోజ్ ఆల్ ఇండియా మనకి ఎన్టీఏ వాళ్ళు అయితే రీసెంట్గా one month two months back మరి ఎగ్జామినేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళకి ఆల్ ఇండియా ర్యాంక్స్ ఇవ్వటం జరిగింది. తెలంగాణ నీట్ లోకల్ ర్యాంక్స్ అయితే నిన్న విడుదల చేశారు. ఈ లోకల్ ర్యాంక్స్ని ఏ ఏ విధంగా చూసుకోవాలి మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు కాళోజీ యూనివర్సిటీ అయితే వెళ్ళండి. ఇక్కడ కాళోజీ యూనివర్సిటీకి వెళ్ళినట్టయితే కాళోజీ యూనివర్సిటీకి వెళ్ళండి. వెళ్ళి ఈ వెబ్సైట్కి వెళ్ళినట్టయితే మనకి కాళోజీ యూనివర్సిటీ వెబ్సైట్కి, ఈ వెబ్సైట్ కాళోజీ యూనివర్సిటీ వెబ్సైట్, దీనిలో మనకి date of the data of candidate who have appeared for the NEET U G, NEET యూజీకి ఎవరైతే అపియర్ చేశారో ఇక్కడ డేటా ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ ఆంధ్ర లోకల్ క్యాండిడేట్స్కి ఇచ్చారు. ఇలా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తేనంటే ఇలాంటి మంచి మంచి న్యూస్లు మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ కాలేజ్ ఎవరైతే ఎం ఈ దీన్ని యూజ్ చేసుకుని మనకు తెలంగాణలో ఉన్న మెడికల్ కాలేజీకి ఎలా అప్లై చేయాలి అని న్యూ లేటెస్ట్ నోటిఫికేషన్ కూడా రావటం జరుగుతుంది. అవి కూడా నేను మీకు మీకు ఇస్తాను, మీకు నోటిఫై చేస్తాను ఎప్పుడైతే న్యూస్ వచ్చిందో. College M B B S B D S admission to ఇది డేటా అయితే మనకు వచ్చింది. దీన్ని చూద్దాం, ఎవరెవరికి లోకల్ ర్యాంక్స్ ఎట్లా చెక్ చేసుకోవాలో మనం ఒకసారి చూద్దాము. Telangana local ranks, Telangana local ranks అయితే మనం దీన్ని చెక్ చేసుకోవచ్చు. మన కాలేజీ యూనివర్సిటీ పీడిఎఫ్ ఫైల్ అయితే డౌన్లోడ్ అయింది. Kaloji Narayana Rao university of health sciences P D F download చేయడం జరిగింది. NEET U G twenty twenty four upload Telangana as a permanent state of the resident. ఇక్కడైతే ఎవరైతే ఉన్నారో తెలంగాణ వాళ్ళకి ఇది సంబంధించింది. దీని ఈ విధంగా వీళ్ళు ర్యాంక్స్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ one sixty marks, one forty four marks, minimum one forty four, one twenty seven, S C ఎస్టీకి అయితే వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్కి అయితే ఇవ్వడం జరిగింది. పీడబ్ల్యూడి వన్ ఫార్టీ ఫోర్ మార్క్స్కి అయితే ఇవ్వడం జరిగింది. Fifty to one sixty two marks అయితే ఇవ్వడం జరిగింది. ఇది కాళోజీ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఈ విధంగా డిక్లేర్ చేశారు. దీన్ని బేస్ చేసుకుని మనకి మనకి తెలంగాణలో ఉన్న మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ అయితే జరుగుతాయి అమ్మ. దీన్ని బేస్ చేసుకుని మనకి సెవెంటీ ఎవరైతే suppose first rank one thirty seven rank నాకు సెవెన్ రెండు వందల పదకొండు సి రెండు వందల ఏడు వందల పదకొండు మార్కులు ఏడు వందల పదకొండు మార్కులు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళకి వన్ థర్టీ సెవెన్ మార్క్స్ ఇవ్వటం జరిగింది. ఇది మీరు మీ నేమ్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, మీ లోకల్ ర్యాంకు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత మనం Kaloji university of health sciences మనం లాస్ట్లో చెక్ చేసుకోవచ్చు. ఇది ఇది ఏడు వందల పదకొండు వచ్చిన వాళ్ళకి సెకండ్ ర్యా ఫస్ట్ ర్యాంక్ రావటం జరిగింది. ఈ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావటం జరిగింది. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇది ఎన్ని పేజెస్ ఉందో చూడండి. ఇది ఐదు ఫైవ్ ఐదు వందల ఎనభై ఆరు పేజెస్, తర్వాత ఎక్కువ పేజెస్ ఉన్నాయి. నేను డ్రాగ్ చేయటం జస్ట్ నోటిఫై చేస్తున్నాను కాబట్టి ఇది చూడండి. ఇది లాస్ట్ వన్ ట్వంటీ మా వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్కి అయితే ఇవ్వటం జరిగింది. One twenty seven marks first rank అయితే ఏడు వందల పదకొండుకి Telangana first ranker, Telangana first ranker T G first rank వచ్చింది వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్కి. వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్కి వన్ ట్వంటీ సెవెన్ మార్క్స్కి లాస్ట్ ర్యాంక్ లాస్ట్ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. One lakh thirty thirteen thirteen lakh ninety five thousand eight sixty seven rank ఇవ్వటం జరిగిందమ్మా. ఇది కాళోజీ హెల్త్ యూనివర్సిటీ అప్డేట్. ఇండివిజువల్గా ఎవరెవరైతే ఉండారో వాళ్ళు మీరు చెక్ చేసుకోవచ్చు. మీ ర్యాంక్స్ అయితే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క మార్క్స్ని బట్టి మీకు ఎంత ర్యాంక్ వచ్చిందో మీరు ఇక్కడ చెక్ చేసుకోండి. మీరు ఇట్లా చెక్ చేసుకోవచ్చు. మీ నేమ్ ఇచ్చి మీరు ఇట్లా చెక్ చేసుకుంటే ఎవరెవరు నేమ్ ఉంటో, ఎవరెవరు మీ యొక్క బంధువుల పేర్లు కానీ ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క సిస్టర్ బ్రదర్ పేర్లు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇలాంటి న్యూస్ రావడం జరుగుతుంది. This hi my dear students and parents, ఇది ఈరోజు ఉన్న న్యూస్. మనకి ఎవరెవరైతే తెలంగాణ నీట్ ఎవరైతే రాశారో వాళ్ళైతే మీరు ఇట్లా చెక్ చేసుకోండి. Thanks for watching my channel. Please like and share, subscribe. Please watch and please subscribe Daviri Academy. ఇలాంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ the Daviri అకాడమీని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.